ఇద్దరూ రాముని మందిరము చేరుకున్నారు. సూయాగ్నిని చూడగానే రాముడు లేచి అతని దగ్గరకు వచ్చాడు. సీతను కూడా రమ్మన్నాడు. సీతారాములు అతని చుట్టూ తిరిగి నమస్కారం చేశారు. తన దగ్గర ఉన్న ధనము ఆభరణములు సూయాగ్నికి ఇచ్చి, మిత్రమా, నేను నా భార్య అరణ్యముకు పోతున్నాము. నేను నీకు ఇచ్చినట్టే సీత కూడా నీ భార్యకు ఇవ్వాలని అనుకుంటున్నది. కాబట్టి దయతో స్వీకరించు. ఇంకా నాకు నా మేనమామ ఇచ్చిన ఏనుగులను కూడా నీకు ఇస్తున్నాను, స్వీకరించు అని రాముడు చెప్పాడు. లక్ష్మణ, ఇప్పుడు నువ్వు బ్రాహ్మణోత్తములైన అగస్త్యుని కౌశికుని పిలిపించి వారిని అర్చించి వారికి నీ వద్ద ఉన్న ఆభరణములు రత్నములు వారికి దానంగా ఇవ్వు. తైత్తిరీయ ఆచార్యులను వేద పండితులను మనము లేని సమయములో మన తల్లులకు రోజు ఆశీర్వచనములు ఇచ్చేవారిని కూడా పిలిచి వారికి ధన కనక వస్తు వాహనములను దానముగా ఇవ్వు. మన తండ్రికి అనుకూలుడైన మంత్రి చిత్రరథుడు మన ఇంట్లోనే ఉన్నాడు. అతడిని పిలిపించి అతనికి కూడా రత్నములు వస్త్రములు వాహనములు దానముగా ఇవ్వు. అలాగే మన వేద పాఠశాలలో అభ్యాసము చేసే విద్యార్థులకు కూడా ఇవ్వు. రాముడు తన సేవకులకు ధనము దానం ఇచ్చాడు. సేవకులారా, నేను లక్ష్మణుడు తిరిగి వచ్చేవరకు మా మందిరములను జాగ్రత్తగా చూస్తూ ఉండండి. మేము ఉన్నట్టే అందరూ అనుకోవాలి. రోజూ వీటిని శుభ్రం చేయండి. అయోధ్యలో త్రిజటుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకి భార్య పిల్లలు ఉన్నారు, కాని పేదవాడు. అడవులలో కందమూలాలు తెచ్చుకుని తింటూ ఉండేవాడు. రాముడు దానము చేస్తున్నాడని తెలిసి అతని భార్య అతనిని రాముడి దగ్గరకు వెళ్ళి ఏమైనా దానము చేయమని అడగమంది. త్రిజటుడు రాముడి వద్దకు వెళ్ళాడు. తన పరిస్థితి చెప్పి ఏదైనా దానం చేయమని అడిగాడు. రాముడు వెంటనే అతనిని చూసి, బ్రాహ్మణ, నేను ఇప్పటి వరకు గోదానము చేయలేదు. నువ్వు నీ చేతిలో ఉన్న గుణపమును ఎంత దూరము విసరగలవో అంతా దూరం వరకు గోవులను నీకు ఇస్తాను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తన చేతిలో ఉన్న చిన్న గుణపమును బలంగా విసిరాడు. అది సరయూ నదీ తీరంలో వెళ్ళిపడింది. రాముడు అంతవరకు పట్టే ఆవులను దానంగా అతడికి ఇచ్చాడు. ఓ బ్రాహ్మణోత్తమా, ఏదో పరిహాసముతో మిమ్మల్ని విసరమన్నాను, నా అజ్ఞానాన్ని మన్నించండి. మీకు ఇంకా ఏమి కావాలో కొరుకోండి. ఇంత అని నియమము లేదు, నీ ఇష్టం వచ్చినంత అడుగు ఇస్తాను. rama, నాకు ఇవి చాలు, ఇంకా ఏమీ అక్కరలేదు అని చెప్పాడు.